మీడియా మిత్రులకు పాత్రికేయులకు నా నమస్కారములు కర్నూలు జిల్లాలో ఉమ్మడి కర్నూలు జిల్లాలో బీడీఆర్సీ సమావేశంలో ఎమ్మెల్యే పాతసారథి గారు ఆలూరు వీరుపాక్షి ఎమ్మెల్యే గారు మీద ఏం పీకినారు ఏం దారిదలు కాస్తున్నారో ఐదు సంవత్సరాల నుంచి అనడము అది మంచి పద్ధతి కాదు అని మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాము మీరు ప్రజా సమస్యలను అక్కడ వీరిపక్షగా అన్నగారు మాట్లాడుతుంటే ఆయన లేచి ఒక శాసనసభ్యుని మరొక శాసనసభ్యుడు ఈ విధంగా మాట్లాడడం మంచి పద్ధతి కాదని మేము అంటున్నాము నిన్ను అదే మీ కర్నూలు జిల్లాలో మీ కూటమిలో ఉండే ఒక పార్టీ వారు ఎమ్మెల్యే డౌన్ డౌన్ అంటే దానికి నిదర్శనమేమో మీరు తెలుసుకోవాలి అంటే మీరు ఆదోని అభివృద్ధిలో ఏ మాత్రం చేయలేదని దాని అర్థము ఇంకా ఒకటి ఈ పది మాసాల్లో మీరు ఏం చేసినారని నేను అడుగుతున్నా అదే విషయము మేము మాట్లాడితే బాగుండదు మీరు తెలుసుకోవాలి ఒక శాసనసభ్యుని ఈ విధంగా మాట్లాడడం తప్పు మీరు ఎన్ని ప్రాజెక్టులు కావాలన్నారు అన్ని ప్రాజెక్టులు ఉన్నాయి ఒక ప్రాజెక్టు మీరు తెచ్చిన పాపన కూడా లేదు ఇంకో విషయం ఏమంటే పార్త సరతారు మీకు దయచేసి చెప్తున్నాను మా పార్టీ ఎమ్మెల్యేని గాని కార్యకర్తలు కానీ ఏ మాత్రము ఈ విధంగా మాట్లాడడం మంచి పద్ధతి కాదని నేను మీరు పద్ధతి మార్చుకోవాలి ఇంకా ఒకటి కూటమిలోనే మీకు సరైన స్థానం లేదు ప్రజలు అందరూ చిదరించుకుంటున్నారు అక్కడ మీ కూటమి వాళ్ళే మిమ్మల్ని చీదరించుకుంటున్నారు మీరు ఎమ్మెల్యే డౌన్ డౌన్ అనే ఫ్రస్ ఫ్రస్టేషన్ లో ఇతర సభ్యుల్ని ఈ విధంగా మాట్లాడడం మంచిది కాదు సభ్యులైన తర్వాత అవతల శాసనసభ్యుని కూడా గౌరవించడము మంచిదని మీకు ఇత పలుకుతున్నాం పేరు నా పేరు వైపీ గంగాధర పట్టణ వైఎస్ఆర్సీపీ కార్యదర్శి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు నిన్నగాక మొన్న జరిగిన డిడిఆర్సి మీటింగ్ లో ఉమ్మడి కర్నూలు జిల్లా సమావేశంలో మన పక్క నియోజకవర్గం ఎమ్మెల్యే గారు మన సోదరుడు విపాక్షి గారు ఆయన నియోజకవర్గానికి సంబంధించిన సమస్యల గురించి చెక్ డ్యామ్లు కావచ్చు నీటి కొరత కావచ్చు దాని గురించి ఆయన మాట్లాడుతున్నారు ఎందుకంటే ఆలూరు కాన్స్టిట్యూన్సీ అనేది దాదాపు ఆరు మండలాలు ఆలూరు నుంచి కొన్ని గ్రామాలు యాభై కిలోమీటర్లు అరవై కిలోమీటర్లు ఉండాలి ఇంకా కొన్ని గ్రామాలు అరవై పై గ్రామాలు కూడా ఉన్నారు అలాంటి నియోజకవర్గం అది ఆయన ఆయన సమస్యల గురించి చెప్పుకుంటే ఆయన ఒకసారి గత ఐదు సంవత్సరాలు ఏం పీకారు మీరు ఏం గాడలు కాస్తున్నారా మీరు అని మాట్లాడ్డాము ఇది ఎంతవరకు సమంజసమో ప్రజలు కానీ విఘ్నులు కానీ అందరూ ఆలోచించుకోవాలి ఎందుకంటే ఉమ్మడి కర్నూలు జిల్లా అక్కడ నంద్యాల నుంచి ఎలక్ట్ అయిన ఎమ్మెల్యేస్ కానీ ఇక్కడ కర్నూలు మన నుంచి ఎలక్ట్ అయిన ఎమ్మెల్యేలు హైయర్స్ ఐఏఎస్ ఐపీఐ దానికి సంబంధించిన వాళ్ళు వాడు కూడా ఉన్నారు ఒక ఎమ్మెల్యేని చట్టసభకు ఎన్నికైన వ్యక్తిని ఈ విధంగా మాట్లాడడం చాలా దురదృష్టకరము అందరూ కూడా దీన్ని ఘర్షించాలని నేను తీవ్రంగా అందరిని కోరుతున్నాను అదేవిధంగా మీరు మీ అభివృద్ధి గురించి మన ఆదోని నియోజకవర్గం గురించి మీరు మాట్లాడండి ఆదోని నియోజకవర్గం ఏం జరుగుతుందనే మీకు అంతా తెలుసు గత పది నెలల నుంచి అభివృద్ధి అనేది పక్కకు పెట్టి మీ కార్యకర్తలే ఈ ఆదోన మైనింగ్స్ డిపార్ట్మెంట్ ఒకరికి అప్పచెప్పినారు ఎడ్యుకేషన్ విద్యా డిపార్ట్మెంట్ ఒకరికి అప్పచెప్పినారు వైద్యకు సంబంధించింది ఈ విధంగా పౌర సరఫరాలు ఈ విధంగా అన్ని డిపార్ట్మెంట్లు మీ వాళ్ళ చెప్పి వాళ్ళే ఈరోజు కార్యనిర్వాహక కార్యదర్శులుగా ప్రవర్తిస్తూ ఆధునిక నియోజకవర్గంలో నా ఇష్టానుసారం వాళ్ళు ప్రవర్తిస్తూ కాబట్టి దీన్ని అందరూ విమర్శిస్తున్నారని కూడా మీరు ఆలోచించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు అంటే ఇది ఉన్నాయా కాబట్టి మన ఆధోని అభివృద్ధిని గురించి ఆలోచించేదాన్ని ఆలోచించాలని అదేవిధంగా ఈరోజు టౌన్లోన అన్ని విద్యార్థి సంఘాలైతేనే అన్ని రాజకీయ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ ఈరోజు మెడికల్ కాలేజీని గురించి ప్రస్తావిస్తున్నారు ప్రతి ఒక్కరు దాని గురించి మీరు అసెంబ్లీలో మాట్లాడడం లేదని ఇది పెద్ద విమర్శించింది మీరు ఏమన్నట్టు కేంద్రం మాదే అంటున్నారు రాష్ట్రం మాదే అంటున్నారు ఉమ్మడి ఉమ్మడి ప్రభుత్వం అంటున్నారు సంతోషమే మీరు మెడికల్ కాలేజీని ఎందుకు బంద్ చేసినారు మళ్ళీ ఎందుకు తెప్పే లేకపోతున్నారని దాన్ని తెప్పించి మీ యొక్క నిజాయితీని నిరూపించుకోవాలని వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాను ఎందుకంటే ఆయన పదే పదే కేంద్రం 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 అంటుంటాడు ఈరోజు కేంద్రంలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఆయన మెడికల్ కాలేజీని తప్పకుండా మరి రీఓపెన్ ఓపెన్ చేసి ఆదో నియోజకవర్గాన్ని అయితేనే పక్కనున్న నాలుగు నియోజకవర్గాలు కూడా అందరి సంతోషపరిచే విధంగా మీరు చేయాలని ఆశిస్తూ భవిష్యత్తులో ఒక అసెంబ్లీ కావచ్చు డిడిఆర్సీ మీద ఇంకో మీటింగ్ కావచ్చు ఇంకొకటి మీటింగ్ కావచ్చు బై ప్రొఫెషన్ యువర్ఏ డాక్టర్ ఒక డాక్టర్గా అనుచితమైన వ్యాఖ్యలు మాట్లాడటము ఇది సమంజసం కాదని మరి ఒక్కసారి ఆయన కిడ్నాప్ చేస్తూ భవిష్యత్తులో ఇలాంటి మాటలు మాట్లాడరాదని సవినయంగా ఆయన విజ్ఞప్తి చేస్తున్నాను నా పేరు దేవదాసు మాజీ మున్సిపల్ చైర్మన్